Hi friends, welcome to Nagaraju G.N channel. September 21, 9వ నెల 2025. మళ్ళీ ఆదివారం రోజు అయితే తుమ్మలబీడులో అయితే ఎద్దుల వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇక్కడ పాండానగర్ ఫస్ట్ కాడ చూద్దాము ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఈ వారం అయితే తుమ్మలబీడులకి అయితే భారీ తక్కువ అయితే ఎద్దులు అయితే రావడం జరిగింది. అక్కడైతే ఎద్దులు రాలేదని ప్రజెంట్కి ఎద్దులు అయితే రాలేదు. చూస్తున్నారు కదా ఫస్ట్ కాడి ఏ విధంగా అయితే ఉండవు అనేది. మరి మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాము మళ్ళీ కాడి ఏం చెప్తాడు అనేది పాండన్న గారిని. ఇట్లా ఇట్లా దూరం ఇక్కడ చూద్దాము అవి ఏ విధంగా అయితే నడుస్తాం అనేది. ఎద్దులు అయితే భారీ తక్కువ అయితే రావడం జరిగింది. 6 లోడ్లు వచ్చే దగ్గర 2 లోడ్లు అయితే రావడం జరిగింది. ఎద్దులు అయితే భారీ తక్కువ అయితే రావడం జరిగింది. నిలబెట్టు. చూసినారు కదా, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మనం ధరల విషయానికి వెళ్దాము, ఏం చెప్తారనేది. ఏం చెప్పినాను కాడివి?
1.40 చెప్తాను.
ఒకటి 1.40.
40.
పళ్ళు?
కడపలు వేసినాయి.
కడబళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎట్లున్నా అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? నీవు ఎన్ని కార్డులు ఉన్నాయి?
మాదా 3 కార్డులే.
3 కార్డులేనా? ఏమి ఈ వారం ఎద్దులు రాలేదు, ఎందువలన?
రాలేదన్న అసలు ఇద్దరు కలిపే అస్సలు కలలే.
అక్కడ మార్కెట్లో కలలేదంట. మొత్తం రెండు లోడ్లేనా తుమ్మలబీడికి వచ్చింది?
5 లోడ్లు పెంటే 2 లోడ్లు వచ్చినాయి.
అంతే అంటావా? రేపు మార్కెట్కి వెళ్తా? యా 11కి?
11.
రైట్. చూసినారు కదా ఈ విధంగా అయితే ఉన్నాయి. 1,40,000 చెప్తున్నాడు. పనికి ఒక పక్క రెండు పక్కలు ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
ఇప్పుడు ఎట్లున్నా ఇట్లే.
రెండు పక్కలు రావంటావా?
రాలే.
రైట్, సర్లేను. చూద్దాము. ఇంకా 2 కార్డులు ఉన్నాయి, అవి ఏ విధంగా అయితే ఉండవు అనేది. తోలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఎద్దులు రాకుండా మనం వీడియో తీసే కానీ పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. మళ్ళీ ఎద్దులు అయితే పెద్దగా రాలేదు. పెడితే చాలా ఎక్కువ ఎద్దులు పెట్టాలి. 2-3 కార్డులు పెడితే బాగోదని చెప్పి తీయలేదు. మన వాళ్ళు మన సబ్స్క్రైబర్లు చాలామంది వీడియో పెట్టలేదు అని దానివల్లే మళ్ళీ ఉన్న 10 కార్డులు కానీ తీసి పెడతామని చూపెడుతున్నాను. చూద్దాం, ఇంకా 2 కార్డులు ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి, అవి కానీ చూద్దాము.
చూడండి ఏ విధంగా అయితే ఉండవు అది ఎద్దులు. నేవర్లు ఎద్దులు ఏ విధంగా అయితే ఉండవు అనేది మీరు చూడండి. ఇక్కడ ఉన్నాయి. లేపు దాన్ని లేపు. మూడు కార్డులు ఉన్నాయి. ఇవి ఏ రవ్వలు ఇవని చెప్తాడు రేటు పండన్న. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఇవేం చెప్తారు కనుక్కుందాము. ఏం చెప్పినాను కాడి?
1.20.
ఒకటి 1,20,000.
20.
పనికి ఎట్లా వస్తాయి?
ఇవి రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లా? ఇవి ఎవరు? మంచి సైజులో అవుతున్నాయి. ఏమని చెప్తారు రేటు? ఇవేం చెప్తున్నారు?
1.40 చెప్పినాం.
1.40. పేరు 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 ఎద్దులు అవుతున్న పేరు?
ప్రభు.
ప్రభు.
ఎస్ ప్రభు.
పండన్న గారు 1.20 అయితే చెప్తున్నాడు. అవతల ప్రభాకర్ అన్న గారు అవి 1.40 అయితే చెప్తున్నారు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండే అనేది వారము. ఇంకో కాడు ఉన్నాయి పండన్న గారు, చూద్దాము. ఇక్కడ రెండు కార్డులు ఉన్నవి. ఇవి ఎవరు కనుక్కుందాము. ఇవేనా? ఇవేం చెప్పినా?
1.15.
1,15,000. ఇప్పుడు పనికి ఎట్లా చెప్తారన్నా?
ఇవే ఇప్పుడు ఎట్లున్నట్లే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా? 1,15,000. పళ్ళు?
కడపలు వేసినాయి.
కడమలుపులు. గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
ఈ మూడు కార్డులు మీవేనా? రైట్. నెంబర్ చెప్పు.
99 49 78 45 38.
రైట్. పేరు?
పాండు.
పాండు. రేపు మార్కెట్ పోతాయి?
పోతాయి.
ఏ మార్కెట్కి?
పత్తికొండ మార్కెట్.
రైట్. ఈ మూడు కార్డులు పాండన్న గారివే. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు రేపు మార్కెట్కి అయితే తెస్తాడు. అక్కడ అన్ని రకాల కట్టి చూసుకొని కానీ ధరలు మాట్లాడుకొని మీకు ఎద్దులు అయితే చూసుకోవచ్చు. మళ్ళీ ఇవి వచ్చి మారప్ప గారు ఏ విధంగా అయితే ఉండవు చూడండి. ఇవేం చెప్తున్నారు రేటు?
ఇతరే ప్లేట్లు.
లేడా? ఇవి కానీ రేపు మార్కెట్కి అయితే వస్తాయి, చూసుకోండి. అన్నీ తుమ్మలవీటిలో ఉండే ఎద్దులను మార్కెట్కి అయితే వస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మార్కెట్లో చూసుకోండి. చూద్దాం. అక్కడ ఇంకా ఒక కాడ రామను ఉన్నాయి, అవి కానీ చూసిన తర్వాత అన్నీ అయితే చూపెడతాను.
ఇప్పుడు చూడండి, రామన్న అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ రేపు మార్కెట్కి అయితే అన్ని రెడీ చేస్తున్నాడు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. చూద్దాం, ఇప్పుడు బయటకు తీస్తాడు, అయిన తర్వాత క్లారిటీగా చూద్దాము వీటిని. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. రైతులు అయితే వచ్చినారు.
ఇట్లా వేయాలి అప్పుడు సైజ్ ఇట్లా.
మనం చూసేది జీరబట్టే.
ఎట్లా నేర్పి పెద్ద అతను అట్లలే ఇట్లలే మా మూత సెంటర్ పెట్టిస్తాం అంతే.
పెద్దలు పట్టే సెంటర్ పెడతాం.
సెంటర్ పెడితే అక్కడ నాలుగు ఇక్కడ నాలుగు గొత్త అయిపోతుంది అప్పుడు ఆల్రెడీ.
ఆ పొలతో నుంచి ఈ పొల దగ్గరకు వస్తుంది అదే.
నారాజు YouTube channel.
Nagaraj GFI YouTube Nagaraj. కులం కులం ఇంకొకరు కలిసి
ఏం చెప్పారు రేటు?
1.75.
1,75,000. 1,75,000 అయితే చెప్తున్నాడు రామన్న ఎద్దులు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది.
ఇంట్లో ఓనర్ లేడా?
పడకబోదరా.
యాలే పో. ఎంత ఇచ్చారంటే పొలము?
8 ఎకరాలు మిరపేసాను, వాళ్ళు పంపిస్తాను. శనగ 35 ఎకరాలు.
వాడికి ఎంత దినం 1500?
2000 పెట్టింటే 3 ఏళ్ళు వరుసగా భలే ఉండేది. ఇక్కడ 90,000 కొని 150 అమ్మికేంటే ఇంకా బాగా 5 లైన్లు ఎక్కడ.
1,75,000 ధర రామన్న ఎద్దులు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. నెంబర్ ఇప్పించుకుంటాము, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి.
ఆ ప్రకారం బట్టి మనకి మాట.
9908987419 రామన్ నెంబరు. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye.